నూట ఎనిమిది దివ్యదేశాలలో ఆరవ DivyaDesam తిరువెళ్ళై. ఇది శ్రీరంగానికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి పేరు పుండరీకాక్షస్వామి. అమ్మవారు పంగయశెల్వి నాచ్చియార్, చంపకవల్లి తాయారని కూడా అంటారు. ఇక్కడ ఉన్న పుష్కరిణి-పుష్కల, పద్మ, చక్ర, కుశ, మణి, కర్ణిక, వరాహ, గాంధ, క్షీర అని పేరు. విమానము-విమలాకృతి విమానం. తూర్పు ముఖస్థితిగా స్వామివారు నిలుచున్న భంగిమలో ఉన్నారు. మంగళాశాసనం చేసినటువంటి ఆళ్వార్లు పెరియాళ్వార్లు, తిరుమంగై ఆళ్వార్లు. ఇక్కడ స్వామివారికి ఇరువైపులా సూర్యచంద్రులు చామరాలు వీస్తున్న కన్యలు ఉంటారు. కుంభకోణంలో సారంగపాణి సన్నిధిలో వలె ఇక్కడ కూడా ఉత్తరాయణ, దక్షిణాయన ద్వారాలు ఉండటం ప్రత్యేకం. త్రేతాయుగంలో సూర్యవంశానికి చెందిన శిబి చక్రవర్తి ఉండేవాడు. లంకానగరానికి రాజైన రావణుడు విష్ణు భక్తులను హింసిస్తూ లోకకంటకుడిగా మారినాడని తెలిసి శిబి చక్రవర్తి ఆగ్రహంతో లంకపైకి యుద్ధానికి బయలుదేరాడు. అలా బయలుదేరిన రాజు శ్వేతగిరి వద్దకు వచ్చేసరికి ప్రకృతి సౌందర్యాన్ని చూసి ఆనందం పొందాడు. రాజు ముందు శ్వేతవరాహం పరిగెత్తగా దాన్ని వెంబడించాడు. వరాహానికై వెతుకుచుండగా మార్కండేయుడు భూదేవి తపస్సు చేసుకుంటూ కనిపించారు. వారి వద్దకు శిబి చక్రవర్తి వారిని చేరేంతలో అశరీరవాణి ఇలా పలికింది. రాజా, రావణుని చంపే పని నీది కాదు. కొంతకాలం తర్వాత మీ వంశంలోనే దశరథ మహారాజుకి శ్రీరామచంద్రమూర్తిగా అవతరించి రావణ సంహారం చేయును. ప్రస్తుతం నీవు రాజ్యానికి వెళ్లి ప్రజారంజకంగా పాలన సాగించమని తెలిపినది. ఇంత దూరం వచ్చి వృధాగా వెనుకకు వెళుతున్నానే అన్న బాధతో ఉన్న రాజుతో నీ రాక వ్యర్థం కాలేదు. ఇక్కడ శ్వేతగిరిపై అద్భుత దేవాలయాన్ని, తటాకాన్ని నిర్మించమని ఆదేశించెను. శిబి చక్రవర్తి సంతోషంగా దేవాలయాన్ని నిర్మించెను. ఒకప్పుడు లక్ష్మీదేవి పాలనాధికారాన్ని తనకు ఇవ్వమని కోరగా స్వామి సమయం వచ్చినప్పుడు ఇస్తానని తెలిపినారు. ఈనాడు పుండరీకాక్షునిగా శ్వేతగిరిపై వెలిసి ఉన్న లక్ష్మీదేవికి సెంగోలు అధికారాన్ని ప్రసాదించాడు. సెంగోలు అంటే రాజదండం అన్నమాట. ఇక్కడ అధికారం అంతా అమ్మదే. స్వామివారు విహారానికి గాని ఉత్సవాలకి గాని బయలుదేరితే ముందుగా బయలుదేరేది అమ్మవారే. స్వామి అమ్మవారిని అనుసరించి వేంచేస్తారు. అలాగే తిరిగి వచ్చాక మూలస్థానం అంటే గర్భగృహానికి ముందుగా వేంచేసేది కూడా అమ్మవారు. ఆ తర్వాత స్వామివారు వేంచేస్తారు. అంటే ఇక్కడ అమ్మవారి అధికారాన్ని స్వామివారు ఆనందంగా అంగీకరిస్తారన్నమాట. ఇది పురాణగాథ. ఇక్కడ ఉన్న విశేషాలు: ఇక్కడ పుష్కల, పద్మ, కుశ, చక్ర, మణికర్ణిక, వరాహ, గంధ, క్షీర పుష్కరిణి అనే ఏడు పుష్కరిణులు ఉన్నాయి. ఇక్కడ ఉన్న తీర్థముల్లో ఏ ఒక్క తీర్థంలో స్నానం చేసి స్వామిని సేవించినను వారికి యమదర్శనం ఉండదని, వారి చెంతకే కాదు వారున్న ప్రాంతానికి కూడా యముడు రాడని భక్తుల విశ్వాసం. ఇక్కడ జరిగేటటువంటి ఉత్సవాలు: మీనమాసంలో బ్రహ్మోత్సవం జరుగుతుంది. సన్నిధి సమయాలు: ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి సాయంకాలం నాలుగు గంటల నుండి ఏడున్నర వరకు స్వామివారి దర్శన వేళలుంటాయి. ఈ క్షేత్రానికి చేరుకునే మార్గం శ్రీరంగం నుండి ఉత్తమర్ కోయిల్ మీదుగా పదహైదు కిలోమీటర్లు, బస్ స్టేషన్కు అర కిలోమీటర్లు దూరంలో ఉన్నది ఈ సన్నిధి. మా ఈ వీడియోని విని మీ అమూల్యమైనటువంటి